చాలా బాగుంది అండి సీజన్ సో కామన్స్ వర్సెస్ సెలబ్రిటీ చాలా బాగుంది షో కళ్యాణ్ పడాల ఎందుకంటే బాగా ఆడుతున్నాడు కాబట్టి జెన్యున్ పర్సన్ అంటే జెన్యున్ గా గేమ్ ఆడతాడు మాట ఇస్తే మాట తప్పుడు చాలా స్ట్రాంగ్ ప్లేయర్ ప్రతి గేమ్ లోనూ బాగా ఆడుతున్నాడు కాబట్టి కళ్యాణ్ చూస్తే కొంచెం గ్రాఫ్ పెరిగింది కదా గ్రాఫ్ పెరిగింది అంటే తన ఆడిన గేమ్ వల్ల గ్రాఫ్ పెరుగుతుందండి ఓవర్కే పెరగదు కదా మరి మీతోలు ఎందుకు ఎందుకు పెరగలేదు వాడు గేమ్ ఆడలేదు తన గేమ్ అన్నాడు కాబట్టి తన గ్రాఫ్ పెరిగింది అనుకుంటా ఈ 2 వీక్స్ మనం రేంక్ గమ్నిచా కల్లేయానికి ఎలా అనిపిస్తుంది గమ్నిచింది అంటే ఏమీ లేదండి గమని చానంగా వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత ఇంకా స్ట్రాంగ్ వెళ్ళాడు సో దాంట్లో పట్టుదల ఆకాశంగా పెరిగింది అనుకుంటున్నాను కల్లేయంది బాండింగ్ కళ్యాణ్ వచ్చేసి రియల్ గా తనకి మనసులో ఉంది అనిపిస్తుంది కానీ తనుజా మరి ఎలా ఫీల్ అవుతుందో తన ఇన్నర్ ఫీలింగ్ ఏంటో తనే చెప్పాలి ఒకసారి ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేస్తుంది ఒకసారి ఇష్టం లేనట్టు బిహేవ్ చేస్తుంది తర్వాత ఈ బిగ్ బాస్ అయిపోయిన తర్వాత నీ దాటి నీది నా దాటి అనేది ఆల్రెడీ చెప్పేసింది కదా సో దాన్ని బట్టి తన ఇన్నర్ ఫీలింగ్ ఏదో తనే బయట పెట్టాల్సి వస్తుంది లేడీస్ ఎవరు బాగా లేడీస్ లో తనుజా తను స్ట్రాంగ్ ప్లేయర్ ప్రతి ఒక్క దాంట్లో స్టాండ్ తీసుకుంటుంది స్టాండ్ తీసుకుంటుంది బలంగా వాదిస్తుంది తప్పి తప్పని మాట్లాడుతుంది గేమ్ కూడా బాగా ఆడుతుంది అరుస్తూ ఉంటుంది అంటే అక్కడ పాయింట్ ఉంటేనే తను అడుస్తుంది లేకపోతే అరవదు కదా సో పాయింట్ ఉంది కాబట్టి స్టాండ్ తీసుకుంటుంది అరుస్తుంది మాట్లాడుతుంది కొట్లాడుతుంది ఫైట్ చేస్తుంది ఇమ్మానుయల్ బా వండర్ఫుల్ కమిడియన్ అండి సో బిగ్ బాస్ హౌస్ లో ఎంటర్టైన్మెంట్ ఉందంటే అది ఇమ్మానియల్ లేదు గేమ్ కూడా బాగా తను ఓడిపోయిన గేమ్స్ అనుకుంటే నాకు ఏం అనిపించట్లేదు స్టాండ్ తీసుకున్నాడు బాగా గేమ్ ఆడుతున్నాడు బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు స్టార్టింగ్ లో వచ్చినప్పుడు ఎలిమినేట్ అయిపోతారు అనుకున్నారు కానీ స్టార్టింగ్ లో గేమ్ ఏం కనిపించట్లేదు ఈ మధ్య ఫ్యామిలీకి వచ్చాడు అప్పుడప్పుడు గేమ్ లో కనిపిస్తున్నాడు మాట్లాడుతున్నాడు కొట్లాడుతున్నాడు ఫైట్ చేస్తున్నాడు కాబట్టి ఈ మధ్య కనిపిస్తున్నాడు అనిపిస్తుంది మాటల్లో అంటే సుమన్ శెట్టిది అండ్ బర్నీ గారిది బాండింగ్ బాగుందండి వాళ్ళిద్దరి మధ్యనే ఇంకా హౌస్ లో కుడ కామెడీ అంటే కామెడీలో ఇమేను మాత్రమే కామెడీ ఎక్కువ ఉంది బిగ్ బాస్ లో సుమన్ శెట్టిది నాకు అంతగా అనిపించట్లేదు కామెడీ సుమన్ శెట్టి గారు చాలా అనిపిస్తుంది ఇది చాలా సంతోషించాలండి ఎప్పుడో సినిమాలో చూసామో చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ మన కళ్ళ ముందుకు వచ్చాడు గేమ్ ఆడి అలా తీస్తున్నాడు చాలా సంతోషంగా ఉంది హ్యాపీగా ఉంది ఇలాగే తర్వాత తన కెరీర్ మళ్ళీ సినిమాలో చేసి అన్ని ఎంటర్టైన్మెంట్ చేస్తే చాలా బాగుంటుందండి ఫస్ట్ కళ్యాణ్ సెకండ్ ఇమాన్యుయల్ థర్డ్ తనుజ ఫోర్త్ పవన్ ఫైవ్ రీతు